శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి చిష్టాయాం త్వయి నిగళితం యాఫలాత్ వృక్షభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பன்னு తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தானர் பாமாலை பூமாலை சோடு கொடுத்தாலை சொல்லோ சோடு கொடத்த சொடற்கொடியே துலுபாவை பாட இரளவல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குது என்ற மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. ஆயுமதே கண்ணா ஒன்று நீ கை கரவேன் ஆயுகுடு பொக்கு முகுந்து கொடு ஆர்த்தேரி ஊஜ முதல்வானரும் போல் மெய் கரத்தோ பாயுந்தோருணை பத்மநாபன் கயல் ஆயு போல் மின்னி வலம்பது போல் நின்ற திறந்தோ தாஜாதேசாங்க முதத்த சரமதை போல் வாஜுலகில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரம்பாவாய். ఆండాళ్ తిరువలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఈ తిరుప్పావై వ్రతంలో ఈరోజు నాలుగో రోజు చేరుకున్నాం. ఈరోజు అమ్మ వర్షానికి అధిపతి అయినటువంటి పర్జన్య దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు. ఓ గంభీర స్వభావుడా, వర్ష నిర్వాహకుడా, ఓ పర్జన్యదేవా, నీవు దాతృత్వములో చూపు ఔదార్యమును ఏ మాత్రమునూ సంకోచింపజేయకు. గంభీరమగు సముద్రంలో మధ్యకు పోయి ఆ సముద్ర జలమునంతను నీవు పూర్తిగా త్రాగి గర్జించి ఆకాశమున వ్యాపించి సర్వ జగత్కారణాభూతుడగు శ్రీమన్నారాయణుని దివ్య విగ్రహము వలె శ్యామల మూర్తివై ఆ పద్మనాభుని విశాల సుందర బాహుయుగళలో దక్షిణ బాహువు అందరి చక్రము వలె మెరిసి ఎడమ చేతిలోని శంఖము వలె ఉరిమి శంఖమును ధనస్సు నుండి విడిచిన బాణముల వర్షమా అన్నట్లు లోకమంతయు సుఖించినట్లు మేము సంతోషముతో మార్గశీర్ష స్నానము చేయనట్లు వర్షింపము అని అమ్మ ఈరోజు వర్షానికి అధిపతి అయినటువంటి వానదేవుడిని ఆరాధన చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.